దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మరి యొక్క నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రతి దినము కూడా ప్రభుత్వ సమయాన్ని మనము గడపాలి. గడిపినప్పుడే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఈ దినం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనమును చదువుకుందాం. యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును, మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సామెతల గ్రంథాన్ని మనం చదివినప్పుడు ఈ గ్రంథంలో ఒక మనిషి ఏ విధంగా ఉండాలి, ఒక మనిషి భూమి మీద ఎలా జీవించాలో ఇందులో శ్రేష్టమైనటువంటి విషయాలు తెలియచేయబడ్డాయి. కాబట్టి ప్రతిదినము కూడా యవ్వన బిడ్డలు, పెద్దలు అందరూ కూడా ఈ సామెతల గ్రంథాన్ని మనం చదవగలిగితే శ్రేష్టమైనటువంటి విషయాలు అందులో పొందుపరచబడి ఉన్నాయి. ఈరోజు దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, యథార్థముగా ప్రవర్తించు వారు రక్షింపబడతారు, మూర్ఖ ప్రవర్తన కలిగినటువంటి వారు హఠాత్తుగా పడిపోతారంట. మూర్ఖమైనటువంటి ప్రవర్తన. దేవుని బిడ్డల చాలా సమయాలలో మనం గమనిస్తే రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ట్రాఫిక్ ఉన్నప్పుడు సిగ్నల్ పడుతుంది. రెడ్ సిగ్నల్ పడినప్పుడు ఆగాలి. కానీ కొంతమంది రెడ్ సిగ్నల్ పడినప్పటికీ కూడా మూర్ఖంగా ముందుకు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తారు. సిగ్నల్స్ని పాటించరు. ట్రాఫిక్ పోలీసు వారు చెప్పినటువంటి సూచనలు పాటించరు. మూర్ఖంగా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోవడం వల్ల కొంతమంది పడిపోతారు, మరి కొంతమంది చనిపోయే పరిస్థితులు, అవకాశాలు అక్కడ తలెత్తుతూ ఉంటాయి. మూర్ఖంగా ప్రవర్తించినప్పుడు దేని బట్టి మన జీవితంలో కొన్ని పర్యవసానములు మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, మూర్ఖముగా ప్రవర్తించేవాడు ఒక్కొక్కసారి పడిపోతాడు.
కాబట్టి దేవుని బిడ్డలుగా మూర్ఖమైనటువంటి స్వభావము, మూర్ఖమైనటువంటి ప్రవర్తన మన జీవితంలో ఉండకూడదు. కొంతమంది కనబడతారు, నేను ఎలాగే జీవిస్తాను, నేను ఎలాగే మాట్లాడతాను, నేను ఎలాగే ఉంటాను అని అంటారు. వారి జీవితంలో మార్పు ఉండదు. నేను వారితో మాట్లాడను, వారితో సహవాసం చేయను అని చాలామంది మూర్ఖంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. దేవుని బిడ్డల వాక్యం తెలియచేస్తుంది, మూర్ఖ ప్రవర్తన కలిగినటువంటి వారు హఠాత్తుగా పడిపోతారు, యథార్థంగా జీవించేవారు రక్షింపబడతారు. ఈరోజు మనం కూడా మూర్ఖమైనటువంటి స్వభావాన్ని మనం తొలగించుకోవాలి. యథార్థంగా, నమ్మకంగా ప్రభు కోసం జీవించే మనస్తత్వాన్ని మనం కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఒక మంచి మాదిరికరమైనటువంటి వ్యక్తులు ఎవరంటే దావీదు, సౌలు. దావీదు ఎడల సౌలు మూర్ఖంగా ప్రవర్తించాడు, దేవుని ఎడల మూర్ఖంగా ప్రవర్తించాడు. దాని యొక్క రిజల్ట్ దేవుడు సౌలును తొలగించి యథార్థంగా నమ్మకంగా ఉన్నటువంటి దావీదును సౌలు స్థానంలో దేవుడు ఉంచి ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా దేవుడు అతనిని ఉంచినట్లుగా, ఆశీర్వదించినట్లుగా మనం గమనిస్తాం. సౌలు మూర్ఖంగా ప్రవర్తించాడు అనేక సమయాలలో, దానికి రిజల్ట్ పొందుకున్నాడు. యోసేపు అన్నలు మూర్ఖంగా ప్రవర్తించారు యోసేపు ఎడల. కానీ యోసేపు యథార్థంగా, నమ్మకంగా దేవుని కోసం బ్రతికాడు. కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు రక్షింపబడ్డాడు. యోసేపును దేవుడు ఆశీర్వదించాడు. ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో మూర్ఖ స్వభావము, ఆలోచన ఆ జీవితం నీలో ఉందా? తొలగించండి, విడిచిపెట్టండి. ఆ మూర్ఖమైనటువంటి స్వభావం వలన దేవుని బిడ్డలారా మన జీవితంలో ఆశీర్వాదాలను కోల్పోతూ ఉన్నాం. కాబట్టి యథార్థంగా దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఈ లోకంలో జీవించినప్పుడు, ఆ మూర్ఖ స్వభావాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, రక్షింపబడతాం, దేవుడు సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడారు. ఈరోజు నాయన మా జీవితాలు సరిచేసుకోవడానికి మీరు కృప చూపించారు. ఒకవేళ మేము మూర్ఖ ప్రవర్తన మేము కలిగి ఉన్నామేమో, ఆలోచన కలిగి ఉన్నామేమో, ఈరోజు విడిచిపెట్టడానికి, మీ కొరకు నాయన యథార్థంగా జీవించడానికి సహాయం చేయమని, వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, దీవించి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.